Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకి BDS notification వచ్చింది. మెరిట్ లిస్ట్ ఆల్రెడీ ఇచ్చారు. యాక్చువల్గా తెలంగాణలో MBBS and BDS merit list ఒకటే. అందులో వచ్చిన ప్రతి student they can eligible to in BDS counselling. Okay, web options ఇచ్చుకోవచ్చు మనం. Web options ఇచ్చుకోవచ్చు. ఆ Web options ఇచ్చుకోవడానికి డేట్ వచ్చింది ఎవరైతే BDS ఇంట్రెస్ట్ ఉందో. So MBBS, my dear students and parents, నాకు తెలిసిన కొద్ది మంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ MBBS వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు బీడిఎస్నే చేపిస్తారంట. సో అలా ఉంది చాలామంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ యొక్క ఆలోచన. సో మీరు ఈ థాట్ని రిమూవ్ చేయండి. ఏంటి అంటే నీట్ అంటే బైపీసీ అంటే ఎంబీబీఎస్సీ అని, BDS కాదు అని, ఆయుష్ కోర్సెస్ కాదు అని అలా థింక్ చేయకండి. BDS also very very good success కావచ్చు. BDS చేసి కూడా ఎవరైనా బార్డర్ మార్క్లో ఉండి మాకు BDS వచ్చే అవకాశం ఉంది సార్, ఎంబీబీఎస్ రావట్లేదు అంటే ఇమీడియట్గా BDS అప్లై చేయండి. ఇది నా సజెషన్. ఒకసారి కౌన్సిలింగ్ నోటిఫికేషన్ dates గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది Web options ఇచ్చుకోవడానికి వెబ్సైట్లు ఎక్కడ ఇచ్చారు అంటే మనం Kaloji Narayana Rao university website open చేసి యూనివర్సిటీ వెబ్సైట్లో ఇచ్చారు క్లియర్గా. కొంచెం స్లో ఉన్నట్లుంది, 1 minute. ఇది ఓపెన్ అయింది. ఇక్కడ క్లిక్ చేయండి, వ్యూ ఆల్. ఇక్కడ ఇచ్చారు చూడండి, MBBS BDS admission. Okay, ఇది BDS అడ్మిషన్ సీట్ మ్యాట్రిక్స్. ఇది ఇక్కడ ఇచ్చారు 20 సెప్టెంబర్ 20 రోజు అప్లోడ్ అయినవి ఇవి. BDS admission under competent authority quota for the academic year 2025-26. Okay, for exercising web options for first phase of counselling. Telangana BDS స్టూడెంట్స్కి Web options ఇచ్చుకోవడానికి dates అనమాట. దీన్ని వ్యూ క్లిక్ చేయండి, ఇక్కడ dates ఇచ్చారు చూడండి. దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. dates ఎప్పటి నుండి అంటే 20 అంటే ఈరోజు 3 PM నుండి మీరు Web options ఇచ్చుకోవచ్చు. ఎప్పటి వరకు? 1 PM 22 అని చెప్తారు అందరూ, ఈవినింగ్ కాదు చూడండి, 1 PM వరకే. 1 PM 22, ఈరోజు 20 కదా, day after tomorrow afternoon 1 PM వరకు మీరు Web options ఇచ్చుకోవచ్చు. ఓకే, ఈ డీటెయిల్స్ ఇచ్చారు ఇక్కడ. Okay, notification for exercising web options for first phase of counselling for admission into BDS course under competent authority quota into affiliated government, private dental colleges and army college of dental sciences for the academic year 2025-26.
ఓకేనా? ఈ dates ఇచ్చారు. ఇది allotted candidates have to pay university fees ఎంత ఉంది అంటే 12,000 రూపీస్. ఎవరికైతే సీట్ వస్తుందో సేమ్ ఎంబీబీఎస్లో సీట్ వస్తే 12,000 రూపీస్ పేమెంట్ చేసి యూనివర్సిటీ ఫీజు అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకుంటాం కదా, ఇక్కడ BDSలో కూడా అలానే ఉంది fee. Okay, next government dental college fee ఎంత? 10,000 రూపీస్ ఉంది. ప్రైవేట్ కాలేజ్ ఫీజు ఎంత? 45,000 పర్ ఇయర్ ఉంది. గవర్నమెంట్ ఏమో 10,000, ఎంబీబీఎస్ కూడా అంతే కదా, గవర్నమెంట్ 10,000, ప్రైవేట్ 60 ఉండే, ఇక్కడ ప్రైవేట్ డెంటల్ కాలేజ్ 45,000 ఉంది. సో ఈ పాయింట్స్ మీకు సేమ్ ఇదే పీడిఎఫ్ని ఒకసారి ఇంతే ఉంది పీడిఎఫ్, 4 పేజెస్ ఉంటుంది. నేను నా వైపు నుండి కొన్ని హైలైట్ చేసి చెప్పాలనుకుంటున్నా, చూద్దాం. ఇది Web options. Web options ఇచ్చుకోవడానికి 3 PM 20 September, 1 PM 22 September. Okay, ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ PWD, Anglo Indian, cap category, okay, వీళ్ళందరికీ all the eligible candidate whose names displayed in the final merit list. Final merit list ఇచ్చినది, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇచ్చారో ఆ డేట్ రోజు మనకి ఎంబీబీఎస్ BDS ఒకటే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంది, అది చూడండి అని చెప్తున్నారు. ఓకే, ఇక్కడ 12,000 ఫీజ్, ఇక్కడ సేమ్ 10,000 and 45,000 per year. ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్స్ ఏంటి అంటే, ఒకవేళ candidates in the final merit list, మీరు ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉన్నారు, మీరు ఫస్ట్ ఫేజ్లో Web options ఇచ్చుకోవాలనుకోవట్లేదు, మీరు ఇవ్వాలని అనుకోవట్లేదు. మీరు ఒకవేళ Web options ఫస్ట్ ఫేజ్లో ఇవ్వకుంటే ఇక సెకండ్ ఫేజ్ కూడా మీరు ఎలిజిబుల్ కాదనమాట. మీరు కౌన్సిల్ BDSకి మీరు ఎలిజిబుల్ కాదు, కాబట్టి ఖచ్చితంగా ఇవ్వండి. డౌట్ ఉంటే ఎవరికన్నా ఇక్కడ ఇచ్చారు చూడండి, candidates in the final merit list are informed that if they do not exercise web options in the first phase of counselling, they are not eligible to exercise web options in subsequent phases. అంటే మీరు ఫస్ట్ ఫేజ్లో Web options ఇవ్వకుంటే సెకండ్ ఫేజ్ కూడా మీకు అవకాశం ఇవ్వరు. ఫస్ట్ ఫేజ్లో పెట్టుకొని సీటు రాకుంటే మళ్ళీ సెకండ్ ఫేజ్లో Web options పెట్టుకోవచ్చు. సీట్ వచ్చి అప్గ్రేడ్ పోవాలనుకున్నా సెకండ్ ఫేజ్లో ఇస్తారు అవకాశం, కానీ మీరు Web options ఫస్ట్ ఫేజ్లో పెట్టుకోకుంటే మీకు అసలు అవకాశం ఇవ్వరు. ఇది ఇంపార్టెంట్. కొద్దిమంది పేరెంట్స్ డౌట్ ఏంటంటే, సార్ మాకు ఎంబీబీఎస్ రౌండ్ 2లో వస్తుందేమో అని ఆశ ఉంది, దాన్ని చూసిన తర్వాత BDS గురించి ఆలోచిస్తాం సార్, మరి మాకు ఎలా, మేము ఎలా చేయాలి అంటే, మీరు ఒక పని చేయండి, ఫస్ట్ ఫేజ్ Web options ఇచ్చుకోండి BDS safe zone కోసం. ఓకే, అటు సెకండ్ రౌండ్ ఉంటుంది. సెకండ్ రౌండ్ ఈ ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన తర్వాత అప్పుడు థింక్ చేయండి, ఏంటి జాయిన్ అవ్వాలా అవ్వొద్దా అని. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, మీరు ఫస్ట్ ఫేజ్లో జాయిన్ కాలేదు అనుకోండి, అప్పుడు కూడా సెకండ్ ఫేజ్కి మీకు అవకాశం ఉండదు.
ఓకే, అప్పుడు ఎలా చేయాలి అని అంటే మీరు అప్పటికల్లా సెకండ్ ఫేజ్లో మీకు వస్తుందా రాదా అనే క్లారిటీ, ఈ bds సీట్ వదులుకోవాలా లేదా BDSలో జాయిన్ కావాలా అనేది తెలిసిపోతుంది. సో ఎవరికన్నా ఫుల్ డౌట్ ఉంది, మాకు డైలమా ఉన్నాం ఎంబీబీఎస్ సీట్కి BDSకి డైలమా ఉన్నాము అంటే మీరు ఏం చేయండి అంటే bds అప్లై చేసి Web options ఇవ్వండి, ఇచ్చి ఎంబీబీఎస్ కూడా ట్రై చేయండి. అయితే bds కూడా ఒకసారి ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తాడనమాట, ఎగ్జిట్ కావడానికి ఒక అవకాశం ఇస్తాడు. అప్పుడు మీరు ఇష్టం లేకుంటే ఎగ్జిట్ కావచ్చు. ఓకే, ఎంబీబీఎస్ కూడా అంతే, మీకు రౌండ్ 1లో సీట్ నచ్చకుంటే ఎగ్జిట్ కావాలని డేట్ ఇస్తారు. సో ఇది ఒక టెన్షన్ ఉంటుంది పేరెంట్స్కి. ఓకే, మీకు ఆ టెన్షన్ వస్తే నేను ఆ రెండు టాలీ అయ్యే సందర్భంలో మరొక వీడియో చేసి చెప్తాను. Next, candidates are informed that if they exercise web options are for seat and allotted a BDS seat as per their choice in the web counselling, if they do not join the course in your allotted colleges, they will not eligible for exercising web options. మీకు సీట్ వచ్చిన తర్వాత జాయిన్ కాకుండా మీరు సెకండ్ ఫేజ్కి ఎలిజిబుల్ కాదు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఇచ్చిన పాయింట్స్ నేను చెప్తున్నాను, దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్, మీరు ప్రయారిటీ మీకు నచ్చినట్లు పెట్టుకోండి అని చెప్తున్నాడు. ఇక్కడ ఏంటి అంటే no limit for choice filling. Sir అసలు bds colleges ఏంటివి, ఏమేం కాలేజెస్ ఉన్నాయి, ఎలా తెలుసుకోవాలి అని అంటే గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ ఉంది, మమత, చాలా కొన్ని కాలేజెస్ ఉంది. ఆ సీట్ మ్యాట్రిక్స్ క్లియర్గా కాలేజెస్ మెన్షన్ చేసి నేను మీకు చెప్తాను. ఓకే, ఏ ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ని కాలేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. ఇక్కడ if the candidate is allotted a seat BDS course as per does not join, they shall not permitted. ఇది ఓకే, ఇది మనం చదివిందే. ఇక్కడ no limit for web options, అన్ని కాలేజెస్ ఇచ్చుకోవచ్చు వెబ్ ఆప్షన్స్కి. ఓకే, మీరు కొన్ని కూడా ఇచ్చుకోవచ్చు, అలా మాత్రం ఇవ్వకండి. మీకు bds సీట్ కావాలంటే అన్ని కాలేజెస్ ఇవ్వండి. Do not exercise web options, not eligible for web. Okay, second phase ఇది ఆల్రెడీ నేను చదివాను. మీకు ఓటీపీ, సార్ నేను Web options ఇచ్చుకోవడానికి మాకు పాస్వర్డ్ కావాలి అంటే one time password will be sent to the registered mobile number at the time of exercising web option. The password consist of 6 letter code. యాక్చువల్గా ఎంబీబీఎస్ Web options ఇచ్చుకోవడానికి ఏ రూల్స్ అవుతున్నాయో ఆ రూల్సేనండి ఇవి. ఓకే, మీరు ఒకవేళ ఎంబీబీఎస్ అప్లై చేసి ఉంటే మీకు ఏ టెన్షన్ ఉండదు, bds ఈజీగా చేసుకోవచ్చు. Web options 6 letter code వస్తుంది, English capital letter A to Z అని, A to Z వరకు 6 లెటర్స్ వస్తుంది. Candidates are instructed to take printout of saved options. Printout తీసుకోండి. ఓకే, Web options ఇచ్చుకోండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ మీరు ఏ తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత మీరు ఏం చేయాలి, ఆ 12,000 పేమెంట్ చేసి అలాట్మెంట్ తీసుకొని కాలేజ్కి వెళ్ళి ఒరిజినల్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి. అక్కడ మీ ఒరిజినల్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయకున్నా ఏదైనా ఫేక్ అని తెలిసినా మీ సీట్ క్యాన్సిల్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. సో అన్ని సర్టిఫికేట్స్ని జాగ్రత్తగా ప్రొవైడ్ చేయాలి. Okay, next candidates are hereby informed that original certificate will be conducted. Okay, ఇది యూనివర్సిటీ రెగ్యులేషన్స్ ప్రకారం.
ఇక్కడ original certificate submitted at the time of admissions. మీరు అడ్మిషన్ అప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాలి. షల్ not be returned, ఇవ్వరు. Shall not be return to candidate unless the candidate discontinue the course. మీరు ఒకవేళ కోర్స్ డిస్కంటిన్యూ చేస్తే తప్ప మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మీకు ఇవ్వరు. ఇది ఇక్కడ ఒక point. The university fee once paid shall not refunded under any circumstances. Okay, under any circumstances మీ యొక్క యూనివర్సిటీ ఫీజు అనేది మీకు రిఫండ్ చెయ్యరు. అది ప్రాసెస్ కోసం తీసుకునేది. మీకు సీట్ అలాట్ అయింది కదా, అలాట్ అయిన తర్వాత మీరు కట్టినది మళ్ళీ మీరు ఏ సిచ్యువేషన్లో అడిగినా ఆ మనీ ఇవ్వరనమాట మీకు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్, మీకేమైనా డౌట్ వచ్చింది, ఎంక్వైరీ చేసుకోవాలనుకుంటున్నారు, నేను ఈ డౌటే ఉంది. ఏ డౌటు? ఎంబీబీఎస్లో సీట్ వచ్చింది, మేము బీడీఎస్లో మాకు ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారా, అప్పుడు మమ్మల్ని బ్లాక్ చేస్తారా, మేము అలాంటి ఏమన్నా డౌట్ మీకు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. ఏంటది? 9392685856 లేదా 7842136688 or 9059672216. ఈ నెంబర్స్కి కాల్ చేయండి. Okay, if the candidate faces any difficulty to following the numbers may be contacted for technical help. ఇది చేయండి టెక్నికల్ హెల్ప్. ఇది లేకపోతే దీనికి చేయండి 7901098840. ఓకే, లేదంటే 9490585796. ఈ నెంబర్కి కాల్ చేయండి. 10 AM నుండి 5 PM మధ్యలో కాల్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. Okay, for payment gateway issues, ఏదైనా పేమెంట్ ఇష్యూస్ అయితే అరే 12,000 కట్ అయినాయి బట్ నాకు అలాట్మెంట్ రావట్లేదు అంటే 9618240276కి కాల్ చేయండి. ఓకే, మీకు ఆన్సర్ దొరుకుతుంది. ఇదండి BDS నోటిఫికేషన్ గురించి. నాకు తెలిసి చాలామంది పేరెంట్స్ యొక్క టెన్షన్ ఏంటి అంటే ఇప్పుడు ఎంబీబీఎస్ BDS ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నది. ఓకే, మీకు ఫుల్ డౌట్ ఉంటే BDS అప్లై చేసుకోండి. BDS కూడా చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. సింపుల్గా నాకు లిటరల్గా ఒక పేరెంట్ డిస్కస్ చేశారు ఏమని అంటే, నేను బీడీఎస్ఏ చేయిస్తా, BDS చేస్తే అబ్రాడ్లో చాలా వాల్యూ ఉంటుంది, బయటికి పంపిస్తా, మళ్ళీ ఇండియా కొంత మనీ తీసుకొని వచ్చి ఇండియాకి వచ్చి హాస్పిటల్ పెట్టుకొని డెంటల్ డాక్టర్ కొంచెం ప్రెషర్ తక్కువ ఉంటుంది కదా, టోటల్గా మేము మా ప్లాన్ ఇది అని ఆలోచిస్తున్నారు పేరెంట్స్. అండ్ ఇండియా లోపల కూడా బీడీఎస్కి చాలా చాలా డిమాండ్ ఉంది, నో డౌట్. అందులో అండర్ ఎస్టిమేట్ చేయాల్సిన అవసరం 1% కూడా లేదు. ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు నార్మల్గా కష్టాలు పడే చూస్తున్నా, BDS కంప్లీట్ చేసి వెల్ సెటిల్ అయిన వాళ్ళని కూడా చూసి చెప్తున్నా. So BDS don't underestimate BDS and AYUSH courses also. మీకు ఏమాత్రం పాసిబిలిటీ లేదు ఎంబీబీఎస్లా, లేదు మాకు BDS మీద ఫుల్ ఇంట్రెస్ట్ ఉందంటే దీన్ని యూటిలైజ్ చేసుకోండి. అక్కడ మిస్ అయితే ఇక్కడ ఖచ్చితంగా BDS అప్లై చేసుకోండి. ఇది నా వైపు నుండి ఇచ్చే సజెషన్.
సో నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. దీని గురించి సీట్ మ్యాట్రిక్స్ గురించి కూడా ఒక వీడియో చేస్తాను. అండ్ MBBS round 1 round 2లో రౌండ్ 1లో చాలామంది పేరెంట్స్ మిస్టేక్ చేశారు, వాటి గురించి కూడా మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు రౌండ్ 2లో మిస్టేక్ చేయకుండా ఉంటారు అండ్ BDSలో కూడా మిస్టేక్ చేయకుండా ఉంటారు ఈ కౌన్సిలింగ్లో. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. జాగ్రత్తగా Web options ఇవ్వండి. Thank you for watching.